హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న సంక్రాంతి హాలిడేస్లో నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు కదా, మన ఫ్యామిలీలో చాలామంది నాకు మెసేజ్ చేశారండి, అక్క మిమ్మల్ని మీ వీడియోస్ని మేము మిస్ అవుతున్నాము అని చెప్పేసి. అందుకని కొద్దిగా వీలు చూసుకొని నేను మొన్న Saturday video పోస్ట్ చేశానండి. ఆ వీడియోని మీరు ఎవరైనా మిస్ అయినట్టయితే కనుక నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఇక తర్వాత ఈ వీడియోలో అయితే కనుక నేను మంత్లీ 2 సండేస్ నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వింటర్ సీజన్లో మీ అందరికీ video నచ్చినట్లయితే మన ఛానల్ని subscribe చేయడం మాత్రం మర్చిపోద్దు. చిన్న లైక్ చేయండి, మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని subscribe చేసుకోండి. ఇక నెక్స్ట్ సండే మార్నింగ్ రొటీన్లోకి వెళ్ళిపోతే ఇప్పుడు మీకు చూపిస్తుంది నేను సండే మార్నింగ్ కోసం సాటర్డే నైట్ చేసుకున్న ఒక 10 to 15 minutes పనులు చూపిస్తున్నానండి. ముందుగా నేను పాలు ఒక గిన్నెలో తీసేసి కాగపెట్టకుండా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలా ఎందుకు పెడతానో మీకు నెక్స్ట్ డే సండే రోజు video చేసే కదా, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే కనుక ఒక గిన్నెలో పాలు తీసేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. తర్వాత రేపు మార్నింగ్కి మెంతిపిండి ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగానే మెంతులు ఒక గిన్నెలో వేసేసి ఒక 2 స్పూన్స్ గిన్నెలో వేసేసి, అలానే రేపు మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ తినడానికి ఇప్పుడే శుభ్రంగా డ్రై ఫ్రూట్స్ కూడా నీళ్ళలో నానబెట్టేద్దామని చెప్పేసి ఈ బౌల్స్లో తీసేస్తున్నాను. ఒక్క ఎండు ఖర్జూరం అలానే కిస్మిస్ ఈ రెండింటి మాత్రం శుభ్రంగా కడిగేసేసి రేపు మార్నింగ్కి చక్కగా నీళ్లు పోసేసి నానబెట్టేస్తున్నాను. ఎండు ఖర్జూర నానబెట్టాను కదా, ఈ వాటర్ మార్నింగ్ తాగితే కనుక ఒంట్లో వేడి మొత్తం బాగా తగ్గిపోతుందండి. ఇంట్లో ఎవరికన్నా ఓవర్ హీట్ చేసిన వాళ్ళు ఉంటే కనుక చక్కగా నైట్ టైము ఎండు ఖర్జూర ఇలా నానబెట్టేసి ఆ వాటర్ తాగేయచ్చు. తర్వాత ఎండు ఖర్జూర కూడా తినేసేయచ్చు. అలానే ఒంట్లో బాగా నీరసంగా ఉండి మార్నింగ్ టైం పనులు చేసుకోలేము అనుకున్న వాళ్ళు మాత్రం నైట్ టైము నేను చూయించినట్టుగా బ్లాక్ కిస్మిస్ని శుభ్రంగా కడిగేసేసి నీళ్ళల్లో వేసి నానబెట్టేసేయండి. మార్నింగ్ ఆ వాటర్ తాగండి, చాలా హెల్దీ డ్రింక్ అండి, మంచి ఎనర్జీ అనేది వస్తుంది. రోజు ఈ డ్రింక్ మీరు ట్రై చేయండి. అలానే నానబెట్టిన కిస్మిస్ని కూడా చక్కగా తినేయచ్చు. ఇంకా రోజు ఇడ్లీ, దోశ, ఉప్మా ఈ టిఫిన్సే కదా. సండే మాత్రం గారెలు కానీ లేదా ఇలా వడలు కానీ వేస్తూ ఉంటాను. దానికోసం నేను ఈ రోజు నైట్ అంటే సాటర్డే రోజే పెసలు అలానే శనగలు నానబెట్టేశాను. ఇక ఇక్కడి నుంచి చూపిస్తుంది మీకు సండే మార్నింగ్ నేను చేసుకున్న పనులండి. నిన్న నైట్ నేను పాలు కాయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసా కదా, ఆ పాలేనండి. ఇలా పాలు కాయకుండా ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు పాల పైన ఒక క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుంది. ఆ క్రీమ్ మొత్తం ఈ గిన్నెలోకి కలెక్ట్ చేసి ఇలా పక్కన పెట్టేస్తున్నాను. అంటే మొత్తం తీయలేదు కానీ కొద్దిగా మాత్రం తీస్తున్నాను. ఇది కూడా ఎందుకు అంటే ఈ వింటర్ సీజన్లో స్కిన్ అంతా డ్రై అయిపోతూ ఉంటుంది. ఏవో ఒక క్రీమ్స్ రాస్తూ ఉంటాం కదా, వాటిలతో పని లేకుండా చక్కగా పాల మీద ఇలా క్రీముని తీసి స్నానానికి వెళ్ళే ఒక 10 నిమిషాల ముందు చక్కగా రాసుకొని ఆ స్నానం చేసి వచ్చిన తర్వాత ఏ క్రీమ్స్ రాయక్కర్లేదండి. స్కిన్ అంతా డ్రై అవ్వకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఎక్కువగా రోజు అయితే కనుక పిల్లలకి ఇలానే తీసిస్తూ ఉంటాను. నాకైతే కనుక అంత టైం కుదరదు కాబట్టి వీక్లీ ఒక 2 టైమ్స్ అయినా సరే ఈ టిప్ను మాత్రం తప్పకుండా ఫాలో అవుతాను. దానికోసమే ఇప్పుడు ఈ క్రీముని తీసేసి పక్కన పెట్టేశాను. ఇక నిన్న రాత్రి నేను వడలు వేద్దామని చెప్పేసి ఒక గ్లాసు శనగలు అలానే ఒక గ్లాసు పెసలు నానబెట్టా కదా, దాన్ని అయితే కనుక అంటే వీటిని అయితే కనుక ముందు ఇప్పుడు శుభ్రంగా కడిగేసేసి మిక్సీ వేసి ఈ పిండిని టిఫిన్ కోసం ముందుగా పక్కన పెట్టేసుకుందామని చెప్పేసి ఇప్పుడు వీటిని అయితే కనుక కడిగేస్తున్నాను. కానీ ఈ వడలు ఈవినింగ్ టైం కూడా వేసుకోవచ్చండి. పిల్లలకి స్నాక్స్గా అయితే కనుక ఇష్టంగా తింటారు. కానీ ఇవి దాదాపు ఒక 7-8 గంటలు నానితేనే బాగుంటాయండి. మనకి మినపప్పులాగా ఒక 3-4 గంటల్లో నానితే మాత్రం ఈ వడలు అంతగా బాగుంటాయి. రోజు ఈ క్రీమ్ అంటే పాల మీద క్రీమ్ అప్లై చేసుకుంటే మనకి ఎటువంటి క్రీమ్స్తో అవసరం ఉండదండి. అలానే వాటర్ కూడా ఎక్కువ తాగితే కనుక స్కిన్ అస్సలు డ్రై అవ్వదు ఈ వింటర్ సీజన్లో. రోజు ఈ క్రీమ్ని కంటిన్యూ చేయడానికి ఒక్కొక్కసారి కుదరదు కదండి, ఒక్కొక్కసారి మర్చిపోవచ్చు. ఆ టైంలో మాత్రం నేను పారాషూట్ బాడీ లోషన్ మాత్రం పిల్లలకి రాస్తాను, కానీ చాలా బాగుంటుంది అది. ఇప్పుడు మీకు చూపించిన ఈ పాల మీద క్రీమ్ మాత్రం నేను మంత్లీ 2 టైమ్స్ కదండి, నాకు వీలైనప్పుడల్లా యూస్ చేస్తూ ఉంటాను. ఇక నిన్న నైట్ నేను మెంతులు నానబెట్టాను కదా, ఇది మాత్రం నేను కంపల్సరీ నెలలో 2 సార్లు మాత్రం కంటిన్యూస్గా చేస్తూ ఉంటాను. వీక్లీ వన్స్ అయినా చేయొచ్చు, నా వీలుని బట్టి చేస్తూ ఉంటాను. అది కూడా నైట్ అంతా మెంతులు నానబెట్టేసి మార్నింగ్ నేను మిక్సీ పట్టేసి తలకి అప్లై చేసుకుంటారండి. ఇది కూడా ఎందుకు అంటే ఎక్కువగా నేను మాత్రం యూస్ చేసేది హెయిర్ ఫాల్ లేకుండా ఉండటానికి. అలానే ఎక్కువగా డాండ్రఫ్ ఉంది అని అంటూ ఉంటారు కదా, డాండ్రఫ్ ఉన్న వాళ్ళు వీక్లీ 2 టైమ్స్ లేదా 3 టైమ్స్ ఇలా నైట్ టైమే మెంతులు నానబెట్టేసి మార్నింగ్ చక్కగా మిక్సీ పెట్టేసి ఒక పేస్ట్ లాగా చేసేసుకొని మీరు అప్లై చేసి చూడండి. 15 డేస్లోనే డాండ్రఫ్ మొత్తం తగ్గిపోయి హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందండి. 100% ఒకసారి ట్రై చేసి చూడండి. కానీ మిక్సీ వేసేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఒక 10 నిమిషాలు మళ్ళీ నానబెట్టి మళ్ళీ మిక్సీ పడతా ఉండండి. అందుకని ఇప్పుడు నేనైతే కనుక ఒకసారి మిక్సీ పట్టేసా కదా, వాటర్ వేసేసి ఒక 10 నిమిషాలు నానబెట్టేశాను. ఈలోపు ఇందాక నేను పాలు కాచాను కదా, ఆ పాలను కూడా అంటే ఆఫ్టర్నూన్ లంచ్లోకి పాలని తోడు పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ పని అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ చెప్పాను కదా విహాస్కి ఎగ్జామ్స్ అని చెప్పేసి మార్నింగ్ మాత్రం చాలా సీరియస్గా లేచి అంటే 7కి లేచి తను చదువు అనేది స్టార్ట్ చేశారు. ఇక తను లేచాడు కాబట్టి తనకి డ్రై ఫ్రూట్స్ అను ఈ రోజైతే కనుక కొద్దిగా హడావడిగా ఉన్నా కాబట్టి కొద్దిగా పాలల్లో కాంప్లాన్ వేసి తనకైతే కనుక ఇచ్చేస్తున్నాను. ఇంట్లో పెద్ద పిల్లలు అందరూ అలానే ఉంటారండి. విశాల్కి ఎగ్జామ్స్ అయితే కనుక తనని లేపి చదవమనేదాకా అస్సలు లేగడు. కానీ విహాస్ అయితే మాత్రం తను ముందు చదివినా చదవకపోయినా టైంకి లేచి మాత్రం బుక్ తీస్తాడు, చదవడానికి మాత్రం ట్రై చేస్తాడు. ఇక తర్వాత అయితే కనుక ఇక వడలకి ఈ శనగలు పెసల్ని మిక్సీ వేసేసి పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నాను. కానీ దీంట్లో కొద్దిగా సాల్టు, అల్లం, పచ్చిమిర్చి ఇవి వేసేసి మిక్సీ వేసేయాలి. అస్సలు వాటర్ వేయకూడదండి. ఒకవేళ కావాలి అనుకుంటే కనుక కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వడలు మాత్రం అస్సలు ఆయిల్ పీల్చవు, చాలా అంటే వడలు చాలా డ్రైగా వస్తాయి, ఆయిల్ మాత్రం అస్సలు పీల్చవు. ఇదే క్వాంటిటీతో అంటే ఒక గ్లాసు పెసలు, ఒక గ్లాసు శనగలు, ఒక గ్లాసు బియ్యం ఇలా వేసి కూడా దోసపిండి ప్రిపేర్ చేసుకోవచ్చండి. దోశలు చాలా బాగా వస్తాయి. మనం దోసపిండికి వాటర్ కలుపుతాం కదా, అలానే కలుపుతూ ఈ మూడింటిని కలిపి నానబెట్టేసుకొని వాటిని మిక్సీ పట్టేసి దోసపిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి దోశలు కూడా ట్రై చేసి చూడండి. దోసపిండిలో నేను ఇందాక చూపించినట్టుగా అల్లం, పచ్చిమిర్చి వేసేసి చక్కగా మిక్సీ పట్టుకొని దోశలు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. నేను వీడియోస్లో కూడా చాలాసార్లు చూపించాను కదా. ఇప్పుడైతే కనుక నేను వడలకి మాత్రం ఈ పిండి రెడీ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. వడలు వేసే ముందు దీంట్లో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర మాత్రం వేస్తాను. ఇందాక నేను మెంతుల్ని మిక్సీ వేసేసి కొద్దిగా నానబెట్టా కదా, ఆ నానబెట్టిన పిండిని మళ్ళీ ఇంత మెత్తగా మిక్సీ పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా సరే మెంతిపిండి తలకి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం మెంతులు బాగా అంటే ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేదాకా బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా రావాలి అంటే కనుక కొద్దిగా మిక్సీ పెట్టి మెంతుల్ని దాంట్లో కొద్దిగా వాటర్ వేసి నానబెట్టేసేస్తే కనుక ఆ మెంతిపిండి డబల్ అవుతుంది కదా, అప్పుడు మిక్సీ పెట్టేస్తే ఇలా చక్కగా క్రీమ్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిని మాత్రం నేను తలకు అప్లై చేసేసుకొని తలకి ఒక కవర్ పెట్టేసుకుంటే కనుక హెడ్ బాత్ చేసేటప్పుడు ఈజీగా ఈ మెంతిపిండి అనేది వచ్చేస్తుంది. ఇక ఇప్పుడైతే కనుక కొద్దిగా కాకరకాయలు ఉన్నాయండి. ఇక్కడ పొడవు కాకరకాయలు, పొట్టి కాకరకాయలు రెండు విత్తనాలు వేశాను. నేను మొన్న ఊరు వెళ్ళాను కదా, చెట్టు మాత్రం ఒకటి బాగా పాడైపోయింది పాపం, అంటే వేరే కుండీలో ఉన్నది. చెట్టు కూడా ఎండిపోతుంది, అలానే కాయలు వడిలిపోతున్నాయి. ఇంకా సరిగ్గా పెరగకుండానే నేను కోసేస్తున్నాను. ఏదో ఒకటి అంటే ఫ్రై కానీ లేదా కర్రీ కానీ చేద్దాము అని చెప్పేసి ప్రస్తుతానికైతే మాత్రం ఈ కాయల్ని కోసేస్తున్నాను. ఇంట్లో ఇలా కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ ఇంటి ముందు మొక్కలు కానీ పెంచేది నేనైనా సరే దీనికి ఫుల్ డైరెక్షన్ మాత్రం అమ్మ దగ్గర నుంచే తీసుకుంటాను. ఈ కాకరకాయ చెట్టు ఇలా అయిపోయింది కదా, అమ్మకు ఫోన్ చేసి అడిగితే కాకర చెట్టు మొదల్లో కొద్దిగా గోరువెచ్చని నీళ్లు పోయి మళ్ళీ చెట్టు తేరుకుంటుంది, కాయలు బాగా వస్తాయి అని చెప్పి చెప్పారు. ఇక చెట్టు దగ్గరికి అంటే చెట్టు మీద ఎండ కూడా పడుతుంది కదా, ఇక ఈవినింగ్ ఆ పని చేద్దాంలే అని చెప్పేసి ప్రస్తుతానికి మాత్రం కాకరకాయలు కోసుకొని వచ్చేసాను. మొత్తం 5 కాయలు కాసాయి. పిల్లలైతే కనుక కాకరకాయ కర్రీ తినరండి, మా ఇద్దరికైతే కనుక సరిపోతుంది. తలకి మెంతిపిండి పెట్టుకున్నాను కదా, 30 to 45 minutes మాత్రం అలానే ఉంచుకుంటాను. ఈలోపు ఖాళీగా ఉండకుండా ఇలాంటి చిన్న చిన్న పనులు ఉంటే ముందుగానే చేసి పెట్టేసుకుంటున్నాను. వడల్లోకి చట్నీ కావాలి కదా, దానికోసం నేను శనగ్గింజల్ని ముందుగానే ఫ్రై చేసి చట్నీ కోసం పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ చట్నీలో కొద్దిగా కొబ్బరి వేసినా కూడా బాగుంటుందండి, కొబ్బరి అయితే లేదు అందుకని వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, అది వేసి చట్నీ చేసేస్తాను. తర్వాత ఎట్లానో టైం ఉంది కాబట్టి కొద్దిగా తాలింపు కూడా పెట్టేసేసి వెళ్ళిపోతాను. రాగానే మిక్సీ పట్టేసి తాలింపు దాంట్లో వేస్తే కనుక చట్నీ ఒక 2 మినిట్స్లో అయిపోతుంది. అన్నట్టు సంక్రాంతి అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, అమ్మ వాళ్ళందరూ బాగున్నారు? నాకు తెలిసి అందరూ ఊరి నుంచి వచ్చేసే ఉంటారు. మన ఇంట్లో కూర్చొని చక్కగా పిల్లలు స్కూల్కి పంపించేసి కొద్దిగా రిలీఫ్గా ఈ video చూస్తూ ఉంటారు అని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ టైంలో అయితే కనుక కరెక్ట్గా ఈ టైంలో మీరు video చూస్తూ ఉంటారు. నేనైతే కనుక మీరు పెట్టే మెసేజెస్కి రిప్లై ఇస్తూ ఉంటాను ఇదే టైంకి. కానీ హెయిర్ ఫాల్ ఉన్నా లేదా డాండ్రఫ్ ఉన్నా సరే ఈ మెంతిపిండి బాగా పనిచేస్తుందండి. ఈ మెంతిపిండిలో అంటే హెయిర్ ఫాల్ లేకుండా ఉండటానికి దీంట్లో ఒంట్రెక్క మందార ఆకులు ఉంటాయి చూసారా, ఆ ఆకులు కూడా మెంతిపిండిలో వేసేసి అంటే మెంతుల్లో వేసేసి మిక్సీ పట్టి తలకి అప్లై చేసుకోవచ్చు, బాగా పనిచేస్తుంది. అలానే హెయిర్ కూడా బాగా నల్లగా వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇది నేను ఫస్ట్ నుంచి ట్రై చేస్తూ ఉంటాను, ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నాను. ఈ మ్యారేజ్ అయిన తర్వాత ఈ హడావుల్లో కుదరక అదివరకైతే కనుక నేను వీక్లీ వన్స్ కంపల్సరీగా ఈ పని చేసేదాన్ని. ఇప్పుడు మంత్లీ 2 టైమ్స్ అయినా సరే తలకి ఈ మెంతిపిండి మందారాకు పెట్టుకుంటాను. ఈ రోజైతే కనుక ఈ video హడావుడిలో పడి మందారాకులు కోయటం మర్చిపోయాను. మన ఇంటి ముందు ఒంటరిక మందారం చెట్టు ఉంది కదా, ఆ ఆకులు అయితే కనుక దీనికి నేను యూస్ చేసుకుంటాను. ఇక నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత ఒక కళాయిలో ఆయిల్ పోసేసి స్టవ్ మీద పెట్టేసాను, అది హీట్ అవుతుంది. ఈలోపు ఇందాక నేను శనగింజలన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నా కదా, వాటిని మిక్సీ పట్టేసేసి ఆల్రెడీ అప్పటికే నేను తాలింపు కూడా పెట్టుకున్నా కదా, ఇప్పుడు ఆ తాలింపు మొత్తం ఈ చట్నీలో వేసేసి ఒక్కసారి కలిపేసేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు వడలు వేయటం స్టార్ట్ చేస్తున్నాను. ఇలాంటి వడల్లోకి ఈ చట్నీతో పాటు అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది. మన ఫ్యామిలీ మెంబర్స్ నన్ను అడిగారండి, అక్క అల్లం చట్నీ చేయడం చూపించండి అక్క అని చెప్పేసి. నేనైతే అల్లం చట్నీ కానీ లేదా కారపొడి కానీ నేను చేయను. కారపొడి అయితే కనుక అత్తయ్య గారు పంపిస్తారు. ఇలా ఊరు వెళ్ళి వచ్చినప్పుడు కానీ లేదా అక్కడి నుంచి ఎవరన్నా వస్తుంటే కనుక అమ్మే అల్లం చట్నీ చేసి పంపిస్తారు. ఈసారి అమ్మ అల్లం చట్నీ ఎలా చేస్తారో అడిగి మీకోసం మాత్రం నేను ఆ చిన్న వీడియోని పోస్ట్ చేస్తాను. అమ్మ అయితే కనుక పచ్చిమిర్చితో అల్లం చట్నీ చేస్తారు, అత్తయ్య గారు అయితే కనుక ఎండుమిర్చితో చేస్తారు. కానీ రెండు టేస్ట్ బాగుంటాయి. చిన్నప్పటి నుంచి అమ్మ చేసిన అల్లం చట్నీని టేస్ట్ చేసా కాబట్టి ఎక్కువగా నాకు ఆ టేస్టే నచ్చుతుంది. కానీ మీలో ఎంతమందికి ఈ అనుభవం ఎదురై ఉంటుంది? అమ్మ వాళ్ళ ఇంట్లో మనం రెగ్యులర్గా చేసే పనులు చేస్తూ ఉంటుంటే మీరు ఇలా చేస్తారా, మేము ఇది వేయము, ఈ వంటలో ఇది వాడము అంటారు. అలా అత్తయ్య గారి ఇంట్లో కూడా మనం చేస్తూ ఉంటుంటే ఈ కూర చేస్తారా, ఈ కూర మేము అలా చేయము, ఈ పని మేము ఇలా చేయము అని చెప్తూ ఉంటారు. అందుకని నేను సైలెంట్గా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసే పనులు అక్కడ వాళ్ళకి ఏ అలవాటో ఆ పనులే చేస్తూ ఉంటాను. ఇక్కడ అత్తయ్య గారి ఇంట్లో ఒకవేళ ఏదైనా పనులు చేయాలన్నా కర్రీస్ చేయాలన్నా సరే వీళ్ళకి ఎలా అలవాటో అలానే చేస్తూ ఉంటాను. అంటే మనకి రెండు పనులు రెండు టేస్ట్లు అలవాటు అయిపోయినాయి కాబట్టి ఎక్కడ ఎలా చేయాలో అలా చేసేస్తే ఇలాంటి అనుభవాలు మనకి ఎదురవకుండా ఉంటాయి. ఇది కూడా నేను ఒక 2 years నుంచి ఇలా కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఒకవేళ మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఎదురైనట్టయితే కనుక చక్కగా నన్ను ఫాలో అవ్వండి, ఏ గొడవ ఉండదు, చక్కగా మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంటే ఇక్కడ విషయం ఏంటి అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో అవును మేము ఇలానే చేస్తాము అని చెప్పలేము, అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అవును మేము ఇలా చేస్తాము అని మాత్రం చెప్పలేము. అందుకని ఎవరికి అలవాటైన పనులు అక్కడ చేసేస్తే మాత్రం ఇలాంటి ఆన్సర్స్ ఇవ్వక్కర్లేదు, వాళ్ళకు కూడా పెద్దగా ఇబ్బంది అనిపించదు. ఇక ఇప్పటివరకైతే కనుక టిఫిన్ సెక్షన్ అయిపోయింది. నేను ఒక్కదాన్నే ఉన్నాను. టిఫిన్ చేసేసి ఇక వంటలోకి వచ్చేస్తే కనుక ఈరోజు సండే అయినా సరే నాన్ వెజ్ ఏది చేయకుండా ఇందాక కాకరకాయలు కోసా కదా ఆ కర్రీ, అలానే పాలకూర పప్పు చేద్దాం అనుకున్నాను. ఇంట్లో అయితే కనుక పాలకూర బాగా వచ్చేసిందండి. నేను ఊరు వెళ్ళేటప్పుడు ఈ పాలకూర మొక్కలు చాలా చిన్నగా ఉన్నాయి, ఇవి సందులో ఉంటాయి కాబట్టి ఎవరు నీళ్లు పోయటానికి కూడా కుదరదు. ఇంకా నేను టబ్బు నిండా వాటర్ పోసేసి వెళ్ళిపోయాను. ఉంటే ఉంటాయి, అంటే నీళ్ళు పోసినా పాడైపోతాయి, పోయకపోయినా పాడైపోతాయి. ఒకవేళ నీళ్లు పోసి చూద్దాం ఎలా ఉంటాయని చెప్పేసి వెళ్ళాను. చక్కగా మొక్కలైతే పాడైపోలేదండి, పాలకూర బాగా ఫుల్గా వచ్చేసింది. ఇక ఈరోజు అయితే కనుక పాలకూర పప్పు అలానే కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. పిల్లలు కాకరకాయ ఫ్రై తినరు కాబట్టి వాళ్ళకి ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తాను పప్పులోకి. నేను నెలలో ఒక్క ఆదివారం అయినా సరే ఇంట్లో నాన్ వెజ్ వండనండి. అది కూడా ఎందుకు అంటే మిగతా 3 వీక్స్ వండుతాను, అది కాక నేను ఇంట్లో చాలా తక్కువగా నాన్ వెజ్ వండుతాను. దీనికి ముఖ్య కారణం ఎందుకంటే ఫస్ట్ వచ్చేసి నాకు నాన్ వెజ్ కర్రీస్ అంతగా రావు.
అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అయితే కనుక వీక్లీ 2 or 3 times మాత్రం కంపల్సరీగా నాన్ వెజ్ ఉంటుంది. వాళ్ళు వండినప్పుడు మాత్రం ఇక్కడికి పంపిస్తారు. అంటే దగ్గరే కదా, కంపల్సరీగా ఇక్కడ వీక్లీ ఒక 2 టైమ్స్ అయినా సరే మనకి నాన్ వెజ్ వస్తుంది. అందుకని నేనైతే కనుక వండను. అది కాక మొన్న పండక్కి అమ్మ వాళ్ళ ఇంట్లో డైలీ వీళ్ళు బయట నుంచి బిర్యానీస్ అని కానీ ఇంట్లో నాన్ వెజ్ ఎక్కువగా తిన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అత్తయ్య గారు శుక్రవారం పందెం కోడి అని చెప్పేసి నాటుకోడి కర్రీని కూడా పంపించారు. ఇంకా మధ్యలో గ్యాప్ ఒక సాటర్డే ఉంది కాబట్టి, అంటే నిన్నే వీళ్ళు నాన్ వెజ్ తినలేదు, అందుకని ఈరోజు మాత్రం నేను ఇంకా ఈ కర్రీస్ అనేవి స్టార్ట్ చేశాను, బయట నుంచి ఇక నాన్ వెజ్ ఏది తెప్పించకుండా. పప్పులోకి కాకరకాయ ఫ్రై ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కలు దాంట్లో వేసేసి అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో, అంటే తాలింపు పెట్టవసరం లేదు, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో శనగపప్పు, ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసి మిక్సీ పట్టేసేయండి. ఈ కాకరకాయ ముక్కలు కొద్దిగా దోరగా వేగిన తర్వాత మనం మిక్సీ పెట్టిన పౌడర్ మొత్తం దీంట్లో వేసేసి లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసేసి తిప్పేస్తే మాత్రం పులుసుల్లో కానీ పప్పులో కానీ ఈ కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకైతే కనుక ఇప్పుడే నేను కొద్ది కొద్దిగా అలవాటు చేస్తున్నాను. సాంబార్లో కూడా చాలా బాగుంటుంది ఈ ఫ్రై. అంటే మిక్సీ వేసిన పౌడరు దీంట్లో వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. తర్వాత పప్పు కుక్కర్లో కాకుండా ఇలాంటి మట్టి పాత్రలో వండి చూడండి ఎంత వదుగు అవుతుందో. నేను పప్పు అంటే నిన్న రాత్రి శనగలు నానబెట్టాను కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాసు పప్పు వేశాను. ఆ ఒక గ్లాసు పప్పుకి ఎంత పప్పు అయ్యిందో ఇప్పుడు మీకు నేను తాలింపు పెడుతున్నా కదా, ఒక్కసారి పప్పు చూపిస్తాను. బాగా వదుగు అవుతుందండి. అలానే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఒకసారి మీరు మట్టి పాత్ర తెచ్చి దాంట్లో ఇలా వంట చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక రోజు స్కూల్స్ ఉంటాయి కాబట్టి హడావుడిగా ఉంటుంది కాబట్టి మట్టి పాత్రలు ఎక్కువగా యూజ్ చేయను, కర్రీకి మాత్రమే యూజ్ చేస్తాను. ఇలా హాలిడేస్ టైంలో కానీ సండేస్ కానీ ఏదైనా సరే, అంటే నేను ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రం వంట మొత్తం ఇలా మట్టి పాత్రలోనే చేస్తాను. ఇప్పుడు అయితే కనుక మరి మీకు నచ్చిందా ఈ video? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ video హెల్ప్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు thank you. అన్నట్టు సాటర్డే పోస్ట్ చేసిన video మీరు మిస్ అయినట్లయితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒక్కసారి చెక్ చేయండి.